ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, కొన్ని విషయాల్లో తగ్గాలి, కొన్ని విషయాల్లో నెగ్గాలి. ఎక్కడ తగ్గేది కాదన్నయ్య, ఎక్కడ నెగ్గేమన్నది ముఖ్యం. ఓకే ఫ్రెండ్, గుర్తుపెట్టుకోండి. అంటే మనము ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సిచ్యువేషన్ అంటే పరిస్థితి డిమాండ్ చేస్తూ ఉండుద్ది. ఆ డిమాండ్ చేసినప్పుడు మనం తగ్గించుకోవాలి, మనం తగ్గాలంతే. నువ్వు ఎవడవైనా ఎవడవైనా గుర్తుపెట్టుకోండి. ఆ సిచ్యువేషన్ నీకు అనుకూలంగా లేదనుకో, ఖచ్చితంగా నువ్వు తగ్గాలి, తగ్గాలి. కాబట్టి తగ్గితే పోయేదేం లేదు, తర్వాత నువ్వే నెగ్గేది. ఓకే, నువ్వు తగ్గించుకో సిచ్యువేషన్ బట్టి, తర్వాత నెగ్గేది నువ్వే. ఓకేనా డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నిన్ను ఎవరో ఏదో తక్కువగా మాట్లాడారు, ఎవరో ఏదో చీప్గా బిహేవ్ చేశారు అనేది ఓకే, దులిపేసుకోవట్లా. కానీ తర్వాత నెగ్గేది నువ్వే, తర్వాత గెలుపు నీదే, గెలుపు నీదే. ఓర్చుకో, సహనంతో ఉండు, తర్వాత నువ్వే గెలుస్తావు. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.